హలో, హాయ్, నమస్తే. మా స్పేస్ వీక్షకులందరికీ ముందుగా నా నమస్సుమాంజలు. వందే మాతరం, భారత్ మాతాకి జై. ముందుగా నా భారతీయ సహోదరులు పహల్గాం ఉగ్రమూక దాడిలో బలైపోయినటువంటి ఇరవై ఆరు మంది సహోదరులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈ ముష్కరమూక మన ఐకమత్యాన్ని దెబ్బతీయటానికి ఏ విధమైన ప్రయత్నాలు చేస్తుంది, అసలు ఈ భారత్ pakistan మధ్య ఈ ఉద్రిక్తతలకు కారణం ఏమిటి, భారత్ pakistan విడిపోవటానికి కారణం ఏమిటి దగ్గర నుంచి ప్రారంభించుకుంటే జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో ఏ విధంగా అంతర్భాగమైంది, దాని నుంచి pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం ఏ విధంగా కోల్పోవాల్సి వచ్చింది, ఆ రోజు నుంచి నేటి వరకు ఆరని మంటలైనటువంటి ఈ ఉగ్ర కార్యక్రమాలకి ఏ విధంగా బలవుతున్నాం, దీన్ని నిర్మూలించడానికి ఎటువంటి చర్యలు చేపట్టాలి, భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరుగుతుందా, జరిగితే ఎవరికి ఎంత నష్టం, యుద్ధమే కాకుండా వేరే ఏ విధంగా వీటిని అరికట్టవచ్చు వంటి విషయాలన్నింటినీ కూడా ఈ వ్లాగ్లో వివరణాత్మకంగా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం, వివరించుకునే ప్రయత్నం చేద్దాం. చారిత్రాత్మకంగా అఖండ భారతదేశంలో భాగమైనటువంటి ఎన్నో సామ్రాజ్యాల నుంచి, ఆంగ్లేయుల నుంచి, ఇటు మొహమ్మదీయుల నుంచి జరిగినటువంటి యుద్ధాల్లో ఎన్నో వినాశకరమైన కార్యక్రమాల తర్వాత ఎంతో కష్టపడి స్వతంత్ర ఉద్యమంలో స్వతంత్రం సాధించినటువంటి స్వతంత్ర భారతదేశాన్ని మత ప్రాతిపదికన విభజించి భారతదేశం పాకిస్తాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ఏర్పాటు చేసినప్పుడు జరిగిన కొన్ని పొరపాట్ల వల్ల నేటికీ కూడా ఆగని చిచ్చుల, ఆరని మంటల ఈ భారత్ pakistan మధ్య ఉద్రిక్తలు అనేవి కొనసాగుతూ వస్తూ ఉన్నాయి. చారిత్రాత్మకంగా కానీ చూసుకుంటే అఖండ భారత సామ్రాజ్యాల్లో తులతూగుతున్నటువంటి భారతదేశం ఇటు మహమ్మదీయుల నుంచి అటు ఆంగ్లేయుల నుంచి జరిగినటువంటి విధ్వంసక యుద్ధాకాండలో ఎన్నో విధ్వంసాల్ని చూసి, ఎంతో వినాశనాన్ని చూసి, ఎన్నో కోల్పోయిన తర్వాత మన స్వతంత్ర సమరయోధులు కష్టించి తెచ్చినటువంటి స్వతంత్ర భారతదేశాన్ని british వాళ్ళు వెళ్తూ వెళ్తూ మత ప్రాతిపాదికన రెండు దేశాలుగా విభజించారు. అలా విభజించినటువంటి దేశాలే భారతదేశం, pakistan. ఈ విభజన సమయంలో జరిగినటువంటి కొన్ని చారిత్రాత్మకమైన పొరపాట్ల వల్ల నేటికీ కూడా ఆరని మంటల, ఆగని పోటుల ఈ భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. వీటికి కారణం ఏమిటని చూసుకుంటే, ఇటు భారతదేశం ఏర్పడినా అటు pakistan ఏర్పడినా మధ్యలో స్వతంత్ర దేశంగా ఉండేది జమ్మూ కాశ్మీర్. ఆ జమ్మూ కాశ్మీర్ అన్ని రాజ్యాలు భారతదేశంలో విలీనమైనాయి. వాటి నుంచి విభజించి pakistan ఏర్పాటైనది. కానీ ఈ జమ్మూ కాశ్మీర్ మాత్రం ఇటు భారత్లో కానీ అటు పాకిస్తాన్లో కానీ కలవకుండా నిర్ణయం తీసుకోవడానికి ఆలస్యం చేయటం వల్ల అది విభజిత రాజ్యంగా విడిగా ఉండి తర్వాత జరిగినటువంటి కొన్ని దాడులు తట్టుకోవడానికి, pakistan నుంచి రక్షణ పొందడానికి మన భారతదేశం సహాయం కోరి భారతదేశంలో విలీనం చేస్తూ మనతో అగ్రిమెంట్ చేసుకోవటం జరిగింది. ఆ సమయంలో ఆ మహారాజు మన భారతదేశంలో కలిసే ముందే pakistan వాళ్ళు వాళ్ళపైన జరిపినటువంటి దాడుల వల్ల కొంత ప్రాంతాన్ని కోల్పోవటం జరిగింది. అలా కోల్పోయినటువంటి ప్రాంతమే ఈరోజు గిల్గిత్ బలోచిస్తాన్ ప్రాంతాలు. అలా దొరికిన కొంత ప్రాంతంతో ఆగకుండా మరింత భూభాగాన్ని ఆక్రమించడానికి రోజు ప్రయత్నిస్తూ కొంత భాగాన్ని pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్గా విభజించుకోవటం జరిగింది. అలాగే ఒక పక్క చైనా, మరొక పక్క pakistan కలిసి మన జమ్మూ కాశ్మీర్ భూభాగంలో కొంత భాగాన్ని పిఓకేగా, కొంత భాగాన్ని చైనా దురాక్రమణంతో కాశ్మీర్లోని కొంత భాగాన్ని అక్సాయ్ చిన్ అనే ప్రాంతాన్ని చైనా ఆక్యుపై చేయటం జరిగింది. ఈ విధంగా విభజనలో జరిగినటువంటి కొన్ని పొరపాట్ల వల్ల ఈ ప్రాంతాల్ని మనం కోల్పోవటం జరిగింది. మరి అసలు ఈ జమ్మూ కాశ్మీర్ అనేది సపరేట్గా స్వతంత్ర రాజ్యంగా ఏ విధంగా ఏర్పడింది? ముందు నుంచి కూడా ఇవన్నీ కూడా అఖండ భారతదేశంలో భాగాలు కదా అంటే, అవునండి, ముందు నుంచి ఇవన్నీ కూడా అఖండ భారతదేశంలో భాగాలే. కానీ రాను రాను రాజ్యాలు కోల్పోతూ వస్తున్నటువంటి కొందరు చక్రవర్తి నుంచి విడిగా సామంతరాజులు పాలిస్తున్నటువంటి ప్రాంతాల్లోనివే ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాలు కూడా. మొహమ్మదీయులు ఇటు ఆంగ్లేయులు మనతో యుద్ధం జరుపుతున్నప్పుడు ఈ సామంతరాజులు అందరూ కూడా విడివిడిగా వాళ్లతో చేతులు కలిపి చిన్న చిన్న రాజ్యాలుగా ఏర్పాటయ్యారు. అలా ఏర్పాటైనప్పుడు పద్దెనిమిది వందల నలభై ఆరులో british ఈస్ట్ india కంపెనీతో అనుబంధ కూటమిలో మరియు british క్రౌన్ యొక్క సర్వోన్నత అధికారంలో భారత విభజన వరకు కూడా ఈ ప్రాంతాన్ని విభజిత ప్రాంతంగా చెప్పబడుతూ వచ్చి ఉన్నది. వివాదాస్పద ప్రాంతంగా చేయటం జరిగింది. ఈ ప్రాంతంలో కొన్ని భాగాల్ని చైనా, కొన్ని ప్రాంతాలని భారతదేశం, కొన్ని ప్రాంతాలని pakistan విభజించి పాలించడం జరిగింది. ఆంగ్లో సిక్కు యుద్ధం తర్వాత కాశ్మీర్ లోయలోని యుద్ధ నష్టపరిహారంగా సిక్కుల నుండి స్వాధీనం చేసుకుని ఈస్ట్ india కంపెనీ దాన్ని జమ్మూ రాజు అయినటువంటి గులాబ్ సింగ్కి ఆ కాలంలో డెబ్బై డెబ్బై ఐదు లక్షల రూపాయలకి విక్రయించి దాన్ని ఒక సపరేట్ రాచరిక రాష్ట్రంగా ఏర్పాటు చేశారంట. అక్కడి నుంచి మొదలైందండి ఈ ప్రాంతానికి ఈ ఇక్కట్లు అనేవి. అంతకుముందు అఖండ భారతదేశంలో ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా తులతూగినటువంటి ఈ ప్రాంతం ఎప్పుడైతే ఈస్ట్ india కంపెనీ విభజించి పాలిస్తూ మన రాజ్యాలన్నింటినీ సామంతరాజుల నుంచి ఒక్కొక్కటిగా లాక్కుంటూ వస్తుందో, అలా వచ్చినప్పుడు ఈ సిక్కు రాజులకి ఆంగ్లేయులకి మధ్యలో జరిగిన యుద్ధంలో యుద్ధ పరి నష్టపరిహారం కింద సిక్కుల నుంచి ఈస్ట్ india కంపెనీ వారు ఈ ప్రాంతాన్ని అనే దాన్ని స్వాధీనం చేసుకున్నారంట. అలా స్వాధీనం చేసుకున్న ఈ ప్రాంతాన్ని అప్పటి జమ్మూ రాజైన గులాబ్ సింగ్కి డెబ్బై ఐదు లక్షల రూపాయలకి విక్రయించారంట ఈ జమ్మూ కాశ్మీర్ని. అలా విభజించి ఒక సపరేట్ రాజ్యంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఎప్పుడైతే భారతదేశానికి స్వతంత్రం ఇచ్చి british వాళ్ళు వెళ్ళిపోయారో, వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాళ్ళ విభజిత పాలన కుట్రని అమలు చేయడానికి ఏం చేశారంటే, మనం ఎప్పుడైనా కలిసి ఉంటే, అఖండంగా ఉంటే ఏనాడు కూడా మళ్ళీ తిరిగి ఈ ప్రాంతాన్ని వాళ్ళు పట్టు సాధించలేరని, ఎప్పుడు కూడా మనం విడిపోయి కొట్టుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో హిందూ ముస్లింలకు మధ్యలో గొడవ పెడుతూ భారతదేశాన్ని పాకిస్తాన్ని మత ప్రాతిపాదికన విభజన చేశారు. అలా విభజన చేసినప్పుడు సపరేట్ రాజ్యంగా ఉన్నటువంటి ఈ జమ్మూ కాశ్మీర్ అనేది స్వతంత్రంగా ఉంది. భారతదేశంలో చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ కలుపుకొని స్వతంత్ర భారతదేశం ఏర్పాటైంది. ఇందులోంచి విభజించి పాలించినటువంటి ముక్క అయినటువంటి pakistan సపరేట్ రాజ్యంగా ఏర్పాటైంది. కానీ ఈ జమ్మూ కాశ్మీర్ అనేది ఒక చిన్న ఊరు, చిన్న రాజ్యం మధ్యలో ఉండటంతో దీన్ని స్వాధీనం చేసుకోవాలని కొంతమంది కుట్ర పన్ని దీనిపైన యుద్ధాలు చేయడానికి ట్రై చేశారు. కానీ ఈ జమ్మూ రాజు నేను ఎటూ కలవను, నా రాజ్యం సపరేట్గానే ఉండాలనే ఉద్దేశంతో గట్టిగా ఉండటంతో కొందరు ముష్కరులు, కొంత స్వతంత్రంగా ఏ దేశానికి సంబంధం లేకుండా ఉన్నటువంటి కొంతమంది టెర్రరిస్ట్ లాంటి వాళ్ళు ఈ ప్రాంతాన్ని ఆక్యుపై చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నంలోనే గిల్గిత్ బలోచిస్తాన్ ప్రాంతం, ఇటు చైనా నుంచి ఆక్రమితమైనటువంటి ఆక్సియాచిన్ బేసిన్ రెండు కూడా కోల్పోవాల్సి వచ్చింది. అలా కోల్పోతున్న సమయంలోనే ఇంకా ఆలస్యం చేస్తే మొత్తం కూడా కోల్పోవాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఆనాటి జమ్మూ రాజు అయినటువంటి హరి సింగ్ భారతదేశంతో ఒప్పందం ప్రకారం జమ్మూ కాశ్మీర్ని భారత్లో భాగంగా అగ్రిమెంట్ చేశారు. కానీ pakistan వాళ్ళు దీనిలో కొంత ఈ ప్రాంతం మాకు సంబంధించింది, దీన్ని మేము హరి సింగ్ దగ్గర నుంచి లాక్కున్నాము కనుక దీన్ని మీ రాజ్యంలో కలుపుకోవడానికి వీల్లేదని ఆ రోజు నుంచి కూడా అభ్యంతరం చెప్తూ వస్తున్నారు. అదేవిధంగా చైనా ఆక్సియాచిన్ బేసిన్ అనేదాన్ని స్వాధీనం చేసుకొని వాళ్ళ రాజ్యంలో కలిపేసుకోవడం జరిగింది. అలా హరిసింగ్తో అగ్రిమెంట్ ద్వారా మన దేశంలో భాగమైనటువంటి కాశ్మీర్లో ఒక ముక్క పాకిస్తాన్లో pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్గా, మిగిలింది మన ప్రాంతంలో ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్గా ఉంది. అప్పుడు పెద్దలందరూ కూడా కూర్చొని ఈ విధంగా ఉంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ రెండు దేశాల మధ్య ఒక రేఖను అనేదాన్ని ఏర్పాటు చేసి బోర్డర్ లైన్ ఒకటి గీసి ఈ ప్రాంతాల్లో ఉద్రిక్తతలు చల్లారే వరకు కూడా ఈ ప్రాంతాల్లో ఒకళ్ళు దేశాన్ని ఒకళ్ళు ఆక్రమించకుండా ఉండాలనే ఉద్దేశంతో కొంతకాలం వరకు ఉండేటట్టుగా ఆ రోజు ఒక అగ్రిమెంట్ చేశారు. కానీ నేటికీ అది ఒక పర్మనెంట్ అగ్రిమెంట్ లాగా అలాగే కొనసాగుతూ వస్తుంది. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఆ ఉద్రిక్తతలను చల్లార్చడానికి టెంపరీగా ఏర్పాటు చేసినటువంటి బోర్డర్ లైన్ ఏదైతే ఉందో ఈ రోజుకి కూడా pakistan ఏమంటుందంటే ఇది మా ప్రాంతం, దీన్ని మీకు ఇచ్చేది లేదు, ఆ జమ్మూ కూడా మాకే రావాలి అని చెప్పి వాళ్ళు మన భారతదేశం ఇంత పెద్ద దేశంతో వాళ్ళు యుద్ధం చేసే కెపాసిటీ వాళ్ళకి లేదు కనుక డైరెక్ట్గా చేయకుండా టెర్రరిస్ట్ గ్రూపుల్ని తయారు చేసి మన పైన దండెత్తేటట్టుగా చేసి కొద్ది కొద్దిగా మనం కోల్పోతూ ఉంటే వాళ్ళు ఆక్యుపై చేయాలనే ఉద్దేశంతో మత ఛాందసవాదులైనటువంటి కొంతమంది ముష్కరులతోటి ఈ విధమైన ప్రయత్నాలు చేస్తూ అప్పటి నుంచి కూడా ఈ యుద్ధాన్ని చల్లారకుండా చేస్తూ వస్తుంది. రోజు మత ప్రాతిపాదికన విభజించినటువంటి ఈ ప్రాంతాలు వాళ్ళకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో చిన్న చిన్నగా ఈ జమ్మూ అండ్ కాశ్మీర్లో మన హిందూ సోదరులందరినీ కూడా తరిమేస్తూ మత ఛాందసవాదులైనటువంటి టెర్రరిస్టుల్ని ప్రవేశపెట్టి అక్కడ ఉన్నటువంటి కాశ్మీర్ పండితులందరినీ కూడా భయపెట్టి చంపేసి మరి వాళ్ళందరినీ కూడా అక్కడ ప్రాంతాల నుంచి తరలించేసి pakistan నుంచి కొంచెం కొంచెంగా ఈ ప్రాంతంలోకి వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోయినటువంటి ఎంతోమంది ఈరోజు మనం కాశ్మీర్లో చూడొచ్చు. ఇప్పుడు కాశ్మీర్లో ఉన్న పాపులేషన్లో అసలు ఉన్న పాపులేషన్ కంటే కూడా ఎక్కువ మంది ఇటు బయట నుంచి ఈ విధంగా వచ్చి లేదా ఇక్కడ ఉన్నటువంటి మన వాళ్ళని మత మార్పిళ్ళు చేసి ముస్లిం పాపులేషన్స్ కింద మార్పించుకొని ఈ విధమైన యుద్ధ వాతావరణాన్ని అనేది సృష్టిస్తూ వస్తున్నారు. భారత్ pakistan విభజన జరిగినప్పుడు హిందువులకి భారతదేశంగా, ముస్లింలకి పాకిస్తాన్గా విభజించారు. కానీ మన భారతదేశం అనేది ఎప్పుడు కూడా సహోదర భావంతో ఉంటుంది కనుక హిందూ ముస్లింలు అనే విభేదం చూపించకుండా మిగిలిన ఉన్న ఉన్న వాళ్ళని కూడా అందరినీ మనతో కలుపుకొని మనందరం నివసిస్తుంటే వాళ్ళు మాత్రం మత ఛాందసవాదంతో ముస్లింలు మాత్రమే వాళ్ళ దగ్గర ఉండాలని, ముస్లిం రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని, ప్రపంచమంతా కూడా వాళ్ళ రాజ్యం కిందకే రావాలని జిహాదీ అని ఆ జిహాదీ గ్రూపుల్ని పెట్టుకొని ఈ విధంగా యుద్ధాలు చేస్తూ డైరెక్ట్గా యుద్ధం చేయలేక ముష్కర మూకతోటి ఇటువంటి అటాక్స్ అనేవి చేస్తూ వస్తున్నారు. ఇప్పటివరకు మన దేశం కూడా ఆ చిన్న దేశం పైన యుద్ధం చేసి చేస్తే అది పెద్ద విషయం కాదండి. pakistan మొత్తం కలిపితే కూడా మన భారతదేశంలో ఒక స్టేట్ అంత కూడా ఉండదు. ఒక్కసారి భారతదేశం రెండు బాంబులు వేస్తే చాలు pakistan మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కానీ పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం వేసినట్టుగా అంత పెద్ద యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు పాకిస్తాన్ని గుణపాఠం నేర్పాలంటే. కాకపోతే మన రాజకీయ నాయకులు కూడా కొన్ని ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వల్ల ఈ రోజుకి దానికి ఎటువంటి ముగింపు పలకకుండా ఆరని చిచ్చుగా దాన్ని అదే విధంగా మండేటట్టుగా ఉంచడం వల్ల ఈరోజు ఇంతకాలం తర్వాత కూడా మనం ఈ సమస్యలు అనేది చూస్తూ ఉండాల్సి వచ్చింది. ఆ రోజే ఈ ముష్కరమూక ఏదైతే ఈ భారతదేశంలోకి ఎంటర్ అవుతుందో, ఈ మత ఛాందసవాదులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
మనం కానీ చూసుకుంటే సర్జికల్ స్ట్రైక్ దగ్గర నుంచి జమ్మూ కాశ్మీర్ని పూర్తిగా ఇండియన్ కంట్రోల్లోకి తీసుకొచ్చుకొని మనం మిలిటరీని టైట్ చేసిన తర్వాత వాళ్ళ ఆటలని సాగకుండా అక్కడ మనం చేస్తున్న డెవలప్మెంట్ని చూసి తట్టుకోలేక ఇంతకాలానికి మళ్ళీ అక్కడ సపరేట్ స్టేట్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత వాళ్ళకి ధైర్యం వచ్చి మళ్ళీ ఈ ముష్కర కార్యక్రమానికి ప్రయత్నించి ఈ pahalgamattack అనేది చేయటం జరిగింది. ఇప్పటికైనా మన దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కళ్ళు తెరిచి ఇబ్బందులు లేకుండా ఉండేటట్టు చేయాలంటే సరైన యాక్షన్ తీసుకొని ఈ ఛాందసవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నిర్మూలించి ఈ మత ఛాందసవాదం పెరగకుండా చూసుకుంటే కనుక ఈ జమ్మూ కాశ్మీర్లో ఉండే ఈ ప్రాబ్లం అనేది కంటిన్యూ అవ్వకుండా ఉంటుంది. భారతదేశం pakistan మొత్తం మీద యుద్ధం చేయాల్సిన అవసరం లేదండి. వాళ్ళు కూడా మత ప్రాతిపదికన విడిపోయారే కానీ వాళ్ళు కూడా మన సహోదరులే. వాళ్ళందరూ కూడా యుద్ధాన్ని కోరుకోవట్లేదు. ఆ pakistan ఈరోజు యుద్ధం చేయాలనుకుంటున్నా అక్కడ ఉన్న సెవెంటీ పర్సెంట్ పాపులేషన్ అక్కడ pakistan గవర్నమెంట్కి అగైనిస్ట్గానే ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి మత ఛాందసవాదులకి ఈ మిలిటరీకి ఎదురు తిరిగే స్థితిలో లేనందువల్లనే వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. భారతదేశం ప్రపంచంలోనే ఇప్పుడు ఒక శక్తివంతమైన దేశం కనుక ఆ టెర్రరిస్టుల పైన ఏ విధంగా యాక్షన్ తీసుకుంటే అవన్నీ కంట్రోల్ అవుతాయో అటువంటి మెజర్స్ తీసుకుంటే సరిపోతుంది. యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు. రెండు దేశాల మధ్య యుద్ధం అంటే పాకిస్తాన్కి పెద్ద కోల్పోవటానికి ఏం లేదు, వాళ్ళకి ఆల్రెడీ తినడానికి తిండి కూడా లేదు అక్కడ. కానీ యుద్ధం అనేది నిజంగా జరిగితే భారతదేశంలో ప్రపంచ దేశాల నుంచి పెడుతున్నటువంటి పెట్టుబడులకు కొంత ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే యుద్ధంలో ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటిది, ప్రాణ నష్టం ఉంటుంది. కనుక వాళ్ళంటే ముష్కర్లు, వాళ్ళు పెద్ద పోగొట్టుకున్నా పోగొట్టుకున్నామని ఒప్పుకోరు. కానీ వాళ్ళు చిన్న దేశం, వాళ్ళకి పోయేది పెద్దగా ఏం లేదు. ఎదుగుతున్న ప్రపంచ శక్తిగా ఎదుగుతున్నటువంటి భారతదేశం ఇటువంటి సమయంలో అటువంటి వాళ్ళతోటి యుద్ధానికి వెళ్ళే కంటే కూడా వాళ్ళు యుద్ధానికి తయారవటానికి కావాల్సినటువంటి శక్తి వాళ్ళకి కలగకుండా వాళ్ళు ఇవన్నీ కోల్పోయేటట్టు చేయడం ద్వారా కూడా మనం సాధించవచ్చు. ఈరోజు మనం మోడీ గారిని చూసుకుంటే ఈ టెర్రర్ అటాక్స్కి కావాల్సినటువంటి ఫండింగ్ పాకిస్తాన్కి ఏ విధంగా అందుతుందో వాటిని నియంత్రించగలిగితే వాళ్ళు ఇటువంటి ప్రయత్నాలు చేయలేకపోతారనే ఉద్దేశంతో ఐఎంఎఫ్ నుంచి వాళ్ళకి అందుతున్నటువంటి ఫండ్స్ని కూడా నిలుపుదల చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా ప్రపంచ దేశాలన్నింటినీ ఏకం చేసి వాళ్ళు ఏ విధంగా ఇటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నారో నిరూపించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇదే కనుక సఫలీకృతం అయితే ఆ టెర్రరిస్ట్ ఏదైతే పాకిస్తాన్లో ఉన్నారో వాళ్ళ వల్ల నిర్మూలించడం కుదరట్లేదు కనుక మనం యుద్ధంతో కాకుండా వాళ్ళని శిక్షించడానికి సర్జికల్ స్ట్రైక్ లాగా ఒక యాక్షన్ తీసుకొని అటు నుంచి ఉన్నటువంటి బేస్ సెంటర్స్ మొత్తం కూడా ధ్వంసం చేసేసి ఈ పిఓకోని పిఓకేలో ఫ్రీడమ్ ఇచ్చేసి వాళ్ళని జమ్మూ కాశ్మీర్ మొత్తాన్ని కూడా మనం ఇండియాలో కలిపేసుకుంటే ఇటువంటి సమస్య అనేది పునరావృతం కాకుండా ఉంటుంది. ఆ విధమైన ప్రయత్నం చేయాలని అందరం కూడా కోరుకుందాం. అదే మన రెండు దేశాలకు కూడా మంచిది. ఈరోజు పాకిస్తాన్లో ఉండే పౌరులు కూడా వాళ్ళ దేశం, వాళ్ళ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ఈ యుద్ధోన్మాదాన్ని ఎవరు కూడా హర్షించట్లేదు. వాళ్ళు కూడా కోపంగానే ఉన్నారు. ఈరోజు చూసుకుంటే మనం పాకిస్తాన్లో ఉన్నటువంటి మిలిటరీలో కూడా చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఎంతోమంది రాజీనామా చేస్తున్నారంట, కొంతమంది మిలిటరీని విడిచి వెళ్ళిపోతున్నారని కూడా తెలిసింది. ఇదే ఇటువంటి ప్రెజర్ని మనం ఇంకొంచెం పెడితే కనుక pakistan ఆటోమేటిక్గా యుద్ధానికి ముందుకు రాకుండా భయపడి వెనక్కి తగ్గుతుంది. అదేవిధంగా ప్రపంచ దేశాల నుంచి ప్రెజర్ కానీ తీసుకొస్తే ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ పైన వాళ్ళు గట్టిగా ఉండటం, పైగా మనం కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకునే అవకాశం లభిస్తుంది. india ఒక్కటిగా అటాక్ చేయటం కాకుండా అమెరికా మరికొన్ని బలమైన దేశాలన్నింటినీ కలుపుకొని ఈ టెర్రరిజం పైన అటాక్ చేసి ఈ టెర్రరిజాన్ని నిర్మూలిస్తే కనుక ఈ యుద్ధాలు చేయాల్సిన అవసరం ఉండదని, అటువంటి అవకాశం మనకు కలగాలని, రెండు దేశాలు కూడా చక్కగా అభివృద్ధి చెందాలని, ప్రపంచ పటంలో మన భారతదేశం అఖండ భారతదేశంగా మళ్ళీ వెలగాలని కోరుకుంటూ ఒక భారతీయుడిగా ఇది నా విన్నపం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ చరిత్ర ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుంటే మనం ఏదో pakistan పైన యుద్ధం చేస్తున్నాం, pakistan చిన్న దేశాన్ని దాన్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నామని తెలిసి తెలియని కొంతమంది అనుభవం లేనటువంటి వాళ్ళ మాటలు కూడా తగ్గుతాయి. ప్లస్ ఇటువంటి ఆలోచనలు కూడా మనకి రాకుండా ఉంటాయి. దేశం ఏదైనా కూడా అందరూ అఖండంగా, అందరూ కూడా కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా విజయం సాధించగలుగుతాం. ఇప్పుడు పాకిస్తాన్లో కానీ చూసుకుంటే వాళ్ళు చేసేదానికి ఎవరు కూడా ఏకీభవించట్లేదు. వాళ్ళు యుద్ధం చేద్దామన్నా కూడా విముఖత చూపిస్తున్నారు. కానీ మన భారతదేశంలో ఆ పరిస్థితి లేదు. అందరికి కూడా తెలుసు మనం ఏది చేసినా కూడా మంచి కోసమే చేస్తామని. ఎందుకంటే మనందరం కూడా సమృద్ధిగా ఉండేటట్టుగా ఈ రాజ్యాన్ని చూసుకుంటూ ఉన్నారు. కానీ అక్కడ పరిస్థితి అలా లేదు. అటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా కలగకుండా ఉండాలంటే అసలు ఇక్కడ ఏం జరిగింది, ఏ పొరపాట్ల వల్ల ఇంత పరిస్థితి వచ్చింది, ఆ రోజు nehru గారు భారత విభజనలో gandhi గారు, jinna గారు వీటిని ఏ విధమైన నిర్ణయాలు తీసుకున్నారు, ఈ పొరపాట్లు ఆ రోజే సరిదిద్దు ఉంటే ఇంతటి పరిస్థితి వచ్చేది కాదు. ఎందుకంటే ఇండో pakistan మధ్య war జరిగింది. జరిగిన పరిస్థితుల్లో మనం కార్గిల్ యుద్ధం కానీ, అంతకుముందు జరిగినటువంటి యుద్ధంలో లాహోర్ వరకు కూడా మొత్తాన్ని కొట్టేసుకుంటూ వెళ్ళిపోయారు. మన ఇండియన్ ఆర్మీ ఎప్పుడో కూడా గెలిచింది. గెలిచినా కూడా ఈ ప్రాంతాలని మాకు వద్దని మళ్ళీ తిరిగి ఇచ్చేశారు nehru గారు. ఆ రోజే కనుక ఇటువంటి పొరపాట్లు కానీ చేయకుండా ఆ pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ని మళ్ళీ వెనక్కి తీసుకొని ఉండుంటే ఈరోజు ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు. ఎందుకంటే ఆ రోజు మనం విజయం సాధించాం, విజయం సాధించి కూడా వెనక్కి తగ్గాం. అది మనం చేసినటువంటి మొదటి పొరపాటు. ఇటువంటి పొరపాట్ల వల్లే, కొన్ని ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వల్లే ఈ రోజుకి కూడా అది ఆరని మంటగా కొనసాగుతూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో హిందూ ముస్లింల మధ్య విద్వేషాలను కూడా రెచ్చగొడుతూ ఉంది. కనుక హిందూ ముస్లింలు అన్నది ఎప్పుడు కూడా మన భారతదేశంలో వాళ్ళందరూ కూడా మన భారత సహోదరులే. ముస్లింలు అయినప్పటికీ వాళ్ళు మనలో నుంచి వచ్చిన వాళ్ళే. కనుక మన మధ్య విద్వేషాలు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా తెల్లారితే మనం వాళ్ళతో కలిసి ఉండాలి, వాళ్ళు మనతో కలిసి ఉండాలి. కనుక ఈ మత ఛాందసవాదుల్ని, ఈ రెచ్చగొట్టే వాళ్ళని దూరంగా పెట్టి మనందరం ఏకంగా ఉండి ఇటువంటి ముష్కరుల దాడులు జరిగినప్పుడు వాటిని ఖండిస్తూ దేశానికి సపోర్టుగా ఉంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం ఎప్పుడూ కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. జై హింద్, వందే మాతరం.